ఆంధ్రప్రదేశ్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి పర్యటనలో భాగంగా నేడు బూత్ స్థాయి కార్యవర్గ సమావేశంలో పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న టిడ్కో గృహాలను సందర్శించారు దగ్గుబాటి పురందేశ్వరి. కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని నిర్మిస్తుంటే కనీసం వాటికి రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి రహదారి సౌకర్యం కల్పించకపోవడం చాలా దారుణమని, రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభించిన టిడ్కో గృహాలు రెండు వేల ఇరవైలో ఇవ్వవలసి ఉండగా నేటికి అర్హులకి ఇల్లు ఇవ్వకపోవడం గమనార్హం.
నిర్మాణ పనులు జరిపిస్తున్న అధికారుల్ని పురందేశ్వరి ప్రశ్నించగా రెండు నెలల్లో పనులు పూర్తి చేసి లబ్ధిదారులకు ఇళ్లు అందివ్వడం జరుగుతుందని చెప్పారు. కానీ ఇక్కడ పరిస్థితి చూస్తుంటే రెండు సంవత్సరాలైనా ఇల్లు అందించే పరిస్థితి లేదని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం పట్టుపరుపుల వలె రహదారులు నిర్మిస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం అవేవీ పట్టనట్టు జగనన్న ఉయ్యాల జంపాల కార్యక్రమాలకు రహదారులు ఉన్నాయని ఎద్దేవా చేశారు. ఇటీవల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఆడుకుందాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారు. అయితే ప్రజలు ఆడుకుంటున్నారో లేదో తెలియదు కానీ రాష్ట్ర ప్రజలతో జగన్మోహన్ రెడ్డి మాత్రం ఆడుకుంటున్నారు. ఎటు చూసినా అవినీతి, ఏ రంగంలో చూసినా న్యాయం చేసే పరిస్థితి లేదు. పొత్తుల విషయానికొస్తే జనసేన, భారతీయ జనతా పార్టీ సంయుక్తంగా ఉంటాయని, రానున్న ఎన్నికల్లో అధిష్టానం నిర్ణయం మేరకు పొత్తుల విషయం తెలుపుతామని తెలిపారు. షెడ్యూల్ తెగల వారికి రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి న్యాయం చేయడం లేదు. నేటికి సాగునీరు, తాగునీరు ప్రాజెక్టులు పూర్తి కాలేదు. అలాగే పూర్ణపాడు లాబేస వంతెన కూడా ఇప్పటికీ నత్తనడకన పనులు జరుగుతున్నాయని ఆమె తెలిపారు.
క్యాన్సిల్, ఒక నిమిషం, మీరు క్యాన్సిల్ చేస్తే ఆ డబ్బులన్నా తిరిగి ఇవ్వాలి, లేకపోతే వీళ్ళకి ఆల్టర్నేటివ్ హౌసెస్ అన్నా ఇవ్వాలి కదా.
ఇవ్వలేదు మేడం.
వీళ్ళందరికీ జగనన్న కాలనీస్లో
ఎక్కడండి జగనన్న కాలనీస్ ఎక్కడ కడుతున్నారు మీరు?
లేదు, కొంతమందికి ఇవ్వలేదు మేడం. మీకు కావాలని చూపిస్తున్నాం.
ఏటి లేదు మేడం గారు, అంత.
జగనన్న పట్టాలు ఇచ్చారు, వాళ్ళకి ఇప్పుడు జాగాలు ఇవ్వలేదు మేడం.
మూడు నెలలు అవుతుంది నేను అధ్యక్షురాలుగా బాధ్యతలు స్వీకరించి. బాధ్యతలు స్వీకరించిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేయవలసినటువంటి బాధ్యత నా మీద ఉన్నది. పర్యటన అంటే కేవలం ఊరికనే వెళ్ళి రావడం కాదు, కానీ అక్కడ ఉన్నటువంటి కార్యకర్తల్ని కలవాలి, వారితో అనుబంధం బలోపేతం చేసుకోవాలి, వారి మనోభావాలు అర్థం చేసుకోవాలి అనేటువంటి సంకల్పం ఒక పక్కన అయితే, రెండో పక్కన పార్టీ సంస్థాగతంగా ఏ మేరకు బలంగా ఉన్నది, ఇంకా ఏం పని చేసుకుని పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేసుకోవాలి అనేటువంటి విషయం ఇంకొకటైతే, రాజకీయ పరంగా ఆ జిల్లాలో పరిస్థితులు ఏమిటి, మేము ఏ రకమైనటువంటి రాజకీయ కార్యాచరణతోటి ముందుకు వెళ్ళాలి, ఈ విషయాల మీద దృష్టి కేంద్రీకరిస్తూ నా పర్యటన నేను ప్రారంభించడం జరిగింది. ఇప్పటికే నేను పద్దెనిమిది జిల్లాలకు వెళ్ళాను, ఇది పంతొమ్మిదవ జిల్లా. రేపు మళ్ళీ గోదావరి జోన్ లో ఉన్నటువంటి ఇంకొక నాలుగు జిల్లాలకు వెళ్తాను. ఆ తర్వాత కోస్తాలో మిగిలిపోయినటువంటి ఇంకో మూడు జిల్లాలకు.
నేను వెళ్ళాలి. ఆ సందర్భంలో మేము అక్కడ ఉన్నటువంటి ప్రజలకి చాలా సగర్వంగా చెప్పుకుంటున్నాం, మోడీ గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించి భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలోకి వచ్చి తొమ్మిదిన్నర సంవత్సరాలు అయినటువంటి సందర్భంలో ఇంకా వచ్చే సంవత్సరం ఏప్రిల్ చివరికల్లా ఎన్నికల్ని మనం అందరం కూడా ఎదుర్కోబోతున్నాం. రావాడ ప్రాజెక్ట్ కింద కూడా ఇరవై వేల ఎకరాలకి ఇవాళ సాగునీరు అందించేటువంటి అవకాశం, కానీ దాని మీద కూడా ఏ మాత్రం కూడా ఇక్కడ పనులు జరగకుండా రైతుకి సాగునీరు లేదు. అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా త్రాగునీరు సైతం ఇవ్వలేనటువంటి దౌర్భాగ్యపు పరిస్థితిలో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. ఎంత కటకటాలాడుతూ ఉంటారు ఇక్కడ ప్రజలు, మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. మరి ప్రధానంగా చూసినట్లయితే తోటపల్లి రిజర్వాయర్ దగ్గర దగ్గర లక్ష అరవై వేల ఎకరాలకి సాగునీరు అందించేటువంటి గొప్ప ప్రాజెక్ట్. కానీ ఇవాళ దాని మీద రాష్ట్ర ప్రభుత్వం సరైనటువంటి